Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో మీరు ముందుకెళ్లకుండా చేయాలి అనుకున్న వాళ్ళ ప్రయత్నం అయితే ఫలించలేదండి. దానికి కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారని ఏంజిల్ చెప్తున్నారు. ఎవరు ప్రయత్నించారు, ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగిందనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. డబ్బులు డబ్బులు ఇచ్చి మీ మీద నెగిటివ్ ఎనర్జీ చేయించడాన్ని మీ అమ్మవారు కొట్టిపాడేశారండి. అసలు ఎవరు చేయించారు, ఏం జరగాలని చేశారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చెప్పానండి. ఛానల్లో రీడింగ్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో వాళ్ళు పరువు తీయాలని చేసిన పనికి ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు అని ఏంజిల్ చెప్తున్నారండి. ఎస్, మీకు పెట్టుబడి లాభాలు వస్తున్నాయని, మీ ఇంట్లో వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారని, ఇంట్లో వాళ్ళ పని ముందుకు వెళ్ళిపోతుంది అని చెప్పి ఇంట్లో ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో వాళ్ళ జీవితాన్ని ఖచ్చితంగా తలకిందులు చేసేయాలి, అస్సలు మిస్ అవ్వకూడదని ఒక యంగ్ పర్సన్ ప్రయత్నం అయితే చేశాడంటండి. ఎలాగైనా ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని ప్రయత్నం చేశారంట. ఇద్దరి విషయంలో హోమ్ లైఫ్ లేకుండా చేయాలి. అండ్ హోమ్లోనే ముగ్గురు అంటే కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో మీ మీ కేర్ గివర్ మదర్ కావచ్చు అండ్ సిస్టర్ కావచ్చు, ఎవరైతే ఉన్నారో ఓకేనా, వాళ్ళ యొక్క జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలని అనుకున్నారు. అత్తమ్మ కావచ్చు, టేక్ యాజ్ రీజన్ వాళ్ళు మిమ్మల్ని కేర్ చేసేవాళ్ళు, మీకు ఫుడ్ చేసేవాళ్ళు, ఓకేనా. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, హౌస్లోనే ముగ్గురికి ఫుల్ స్టాప్ పెట్టేసి హోమ్ లైఫ్ లేకుండా, హోమ్ అనేది లేకుండా చేసేయాలి అని చెప్పి అనుకున్నారంటండి. అండ్ అందులో ఇంట్లో ఒకరు ఉన్నారండి. ఆ విధంగా ఆలోచిస్తున్న వాళ్ళు ఇంట్లో ఒకరు ఉన్నారు. అనుకుంది జరగలేదు. మీ కళ్ళు కప్పేసి ఏదైతే ప్రయత్నం చేశారో అది అనుకుంది జరగలేదు. ఇంట్లో ఒక వ్యక్తి, ఏ వ్యక్తి అయితే మీ ఇంట్లో ముగ్గురిని ఇబ్బంది పెట్టాలని వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారో ఆ వ్యక్తి కళ్ళు కప్పేసి ఆ వ్యక్తికి కూడా వెన్నుపోటు వేయాలని ఇంట్లో ఇంకొక వ్యక్తి కూడా అనుకుంటున్నారు. ఓకేనా? అవకాశం లేదండి. ఈ వ్యక్తికి అసలు ఇబ్బంది పెట్టడానికి అవకాశమే లేదు. మనీ రొటేషన్ కాకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. దాని గురించి కూడా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. డబ్బులు రాకుండా చేయాలి, వచ్చిన డబ్బులు నిలబడకుండా చేయాలి, డబ్బులు వేస్ట్గా ఖర్చు పెట్టించాలి వీళ్ళ చేత అని చెప్పి అనుకుంటున్నారంట. ఏది కుదరకపోతే ఏదో ఒకటి దెబ్బ తగిలేలాగా చేయటమో, లేదంటే అనారోగ్యం వచ్చేలా చేయటమో, వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో తద్వారా వాళ్ళు అనుకుంది సాధించలేరు. పైగా వాళ్ళు డబ్బులు కోల్పోతారు, మీరు కాదు. మీకు ఏ డబ్బులు ఉండకూడదు, మీరు ఏ పనులు చేయకూడదు అని అనుకుంటున్నారో వాళ్ళు, వాళ్ళకి డబ్బులు పోతాయండి. మీకు వచ్చే డబ్బుల్ని ఆపలేరు. మీకు రావాల్సింది వచ్చి తీరుతుంది, ఇచ్చి తీరుతారు. This is the confirmation అండి. ఇంట్లో ఇద్దరు ఆపాలి అనుకో అనుకునే ప్రయత్నం అనేది ఫలించదండి. ముగ్గురు విషయంలో ఎదుగుదల లేకుండా చేయాలి అనుకుంది అసలు ఎప్పటికీ ఫలించదు. వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు అంతే.
మీ యొక్క కేర్ గివర్ విషయంలో సెలబ్రేషన్ కన్ఫామ్ అండి. అది డెస్టినీ, తలరాతలోనే ఉంది. దానిని మార్చాలి అని ప్రయత్నించడం మూర్ఖత్వమే అవుతుంది. సృష్టికి ఎవ్వరూ కూడా ఎదురు వెళ్ళలేరు, ఓకేనా? నేచర్కి ఎదురు వెళ్ళలేరు. ఖచ్చితంగా అందరూ కూడా రూల్స్ని రెస్పెక్ట్ చేసి తీరాలి, ఓకేనా? దానికి అగెనిస్ట్గా వెళ్ళాలని చూసినా ప్రయత్నించినా అది ఫలించదు. దా వాళ్ళు ఏదైతే ఆశించి దురాశతో డబ్బులు రావాలని, సొంతంగా వాళ్ళే ఉండాలని, లేదా ల్యాండో పొలమో డబ్బులో అన్నీ వాళ్ళకే కావాలి, ఇంకెవ్వరూ ఉండకూడదు, ఈ యొక్క ఆలోచన అనేది సృష్టికి వ్యతిరేకం. వాళ్ళు అసలు ఉండలేరు ఆ ఆలోచనతో. ఏదైనా ప్రయత్నించినా వాళ్ళకి డబ్బులు పోతాయి తప్ప, ఏదైతే ఆశించి వాళ్ళు చేస్తున్నారో మీ పట్ల అది పోతుంది తప్ప మిమ్మల్ని ఏమీ చేయలేరండి. ఎస్, ఐసోలేట్ చేయలేరు, బాధ పెట్టలేరు. మీ యొక్క డ్రీమ్స్, మీ యొక్క కలల్ని వాళ్ళు ఆపలేరు. ఇది ఫిక్స్. మీరు ఏదైతే కలలు కంటున్నారో, ఏదైతే డ్రీమ్ లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటున్నారో అది చేసి తీరుతారు. అది ఆల్రెడీ డివైన్ డిసైన్ డిసైడ్ చేసేసారండి. అండ్ ఈ విషయంలో ఎవరైతే ఆపాలని చూస్తున్నారో నెగిటివ్ ఎనర్జీ చేసి, ఎన్ is a significant అండి, వాళ్ళకి ఫుల్ స్టాప్ పడిపోద్ది. వాళ్ళ జీవితం తలకిందలు అయిపోవడంతో పాటు వాళ్ళ జీవితానికి ఫుల్ స్టాప్ పడిపోద్ది తప్ప ముగ్గురు జీవితాల్ని తలకిందులు చేయలేరు, ముగ్గురిని ఐసోలేట్ చేయలేరు, ఏడిపించలేరు. గతంలో ఉన్నట్టు ఎవరూ లేరు, ఓకేనా? ఇప్పుడు పరిస్థితులు ఏంటి, వాళ్ళకి యొక్క మీ కలెక్టివ్స్ మీరు ఎవరైతే ఉన్నారో గతంలో మీతో చాలా ఎమోషనల్ డ్రామాస్ ఆడారు. మీ వెనకాల గోతులు తవ్వడం కావచ్చు, మీ దగ్గర డబ్బులు తీసుకోవడం కావచ్చు, లేదా డబ్బులు మీ చేత తెప్పించడం కావచ్చు, చాలా రకాలుగా. ఇప్పుడు మీరు అలాంటి పరిస్థితుల్లో లేరు, చెప్పినా కూడా వినే పరిస్థితుల్లో లేరు. మీరు ఎప్పుడో ఎప్పుడో మీ లైఫ్ని మీ కంట్రోల్లోకి తెచ్చేసుకున్నారు. ఇంకా గతంలో లాగే మ్యానిపులేట్ చేసేద్దాం, మబ్బుల్లో ఉంచేద్దాం అనుకుంటే ఏది క్రియేట్ చేయలేరు వాళ్ళు. అస్సలు సెలబ్రేషన్ ఆపడానికి, డ్రీమ్ లైఫ్ని, పార్ట్నర్షిప్ని ఆపడానికి, పెళ్ళిని ఆపడానికి ఎవరైనా ప్రయత్నాలు చేసినా అవి జరగవు. ముగ్గురు జీవితంలో సెలబ్రేషన్ కన్ఫామ్ అండి. ముగ్గురు జీవితాన్ని తలకిందులు చేయాలనుకున్న వారికే ఫస్ట్ ఫుల్ స్టాప్ పడిపోద్ది. మీ జీవితాల్ని తలకిందులు చేయాలని ఒక యంగ్ పర్సన్కి చెప్పి ఆ పర్సన్ని కూడా కనిపించకుండా ఆ పర్సన్ని ఫుల్ స్టాప్ పెట్టేయాలని బయట వ్యక్తి అనుకుంటున్నారు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీ లైఫ్లో సక్సెస్ అనేది కన్ఫర్మ్ అండి. ఇది ఫిక్స్ సిక్స్. ముగ్గురు విషయంలో సక్సెస్ కన్ఫర్మ్, ఓకేనా? అండ్ అలాగే the dreams, me dreams ఏవైతే ఉన్నాయో సిక్స్ డబల్ సిక్స్ అండి, ఓకేనా? అది కూడా కన్ఫర్మ్ ఇద్దరు విషయంలో.
ఇద్దరు విషయంలో, ముగ్గురు విషయంలో సెలబ్రేషన్ కన్ఫర్మ్ అండి ఖచ్చితంగా. ఇద్దరు విషయంలో పార్ట్నర్షిప్ మ్యారేజ్ కన్ఫర్మ్ అండి ఖచ్చితంగా. సక్సెస్ అనేది సాధించి తీరుతారు ఇద్దరి విషయంలోని కూడా. మ్యారేజ్ని ఆపలేరు, ఒకరి విషయంలో సక్సెస్ని ఆపలేరు ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు. ఓకేనా? బ్రేక్ త్రో చేయకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. అంటే వాళ్ళు చేసే ఏదైతే ప్రణాళికలు ఉన్నాయో, కుట్రలు ఉన్నాయో దాంట్లో మీరు చిక్కుకుపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచేస్తే ఆ పరిస్థితుల్లో ఏ ఎటు కదలలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఆపేయచ్చు అని వీరి యొక్క ఆలోచన జరగదు, నెరవేరదు. మిమ్మల్ని బ్రేక్ త్రో చేయకూడదు అని ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో అసలు అది క్రియేటే చేయలేరండి. This is the future confirmation. మిమ్మల్ని గతంలో ఉంచాలని కూడా చాలా ట్రై చేస్తున్నారంట. గతంలో ఉంచాలి అని ఎలా ట్రై చేస్తున్నారంటే ఇండైరెక్ట్గా వాళ్ళ నేమ్స్ గుర్తు చేయటం, వాళ్ళ గురించి ఏదో మంచిగా మాట్లాడుతున్నట్టు, లేదా వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుతూ మిమ్మల్ని గతంలో ఉంచే ప్రయత్నం చేస్తూ వాళ్ళు పక్కకి వెళ్ళి భవిష్యత్తు కోసం పనిచేసుకుంటున్నారు. ఓకేనా? అండ్ భవిష్యత్తు మీద నమ్మకంతో ఉన్న మిమ్మల్ని గతంలో ఉంచాలి అన్న వాళ్ళ యొక్క ప్రయత్నం ఫలించలేదు. ఓకేనా? ఎందుకంటే మీరు వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. మీకు అర్థమవుతుంది, మీరు గతంలో ఉండాలనుకుంటున్నారా లేదా భవిష్యత్తుకు వెళ్ళాలనుకుంటున్నారా అన్న క్లారిటీ మీకుంది. వాళ్ళు రిపీట్ చేస్తున్నా లేదా మీకు చెప్తున్నా, ఇండైరెక్ట్గా హింట్స్ ఇస్తున్నా, ఏం చేస్తున్నా సరే మీరు అలా భ్రమలో మబ్బుల్లో ఉండే కాలంలో అయితే లేరు. చాలా తెలుసుకున్నారు, చాలా నాలెడ్జ్ పెరిగింది, చాలా స్కిల్స్ డెవలప్ అయ్యాయి. మీకు తెలియకుండానే మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారు. ఓకేనా? మీకు భవిష్యత్తు మీద ఒక హోప్ ఉంది, ఒక రూట్ ఉంది. ఈ లయన్ చూస్తున్నారు ఎంత కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్తుందో, అదండి మీ ఫ్యూచర్. అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఇదే మీ రియాలిటీ. రియాలిటీలో ఆ సక్సెస్ అది మీ రియాలిటీ అండి. ఓకేనా? మీరు మీ వాళ్ళతో సెలబ్రేట్ చేసుకుంటారు అనేది నిజం. మిమ్మల్ని గతంలో ఉంచాలన్న ప్రయత్నాలు బయట వాళ్ళు చేస్తుంది ఫలించట్లేదని నిజం. అండ్ అలాగే మీకు మిమ్మల్ని ఏమీ చేయలేకపోతున్నారే ప్రయత్నించినా సరే మీరు చాలా ప్రొటెక్టెడ్, మీరు సేఫ్, వారి యొక్క ప్రయత్నాలు విఫలమవుతున్నాయి అన్న అవేర్నెస్ మీకుందన్న విషయం వాళ్ళకి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. మీకు చుట్టూ ఏదైతే ఉందో ఆ అవేర్నెస్, మీకు డివైన్ మీద ఉన్న నమ్మకం, మిమ్మల్ని డివైన్ తీసుకెళ్లే దారి మీ మిమ్మల్ని సక్సెస్ వైపుగా నడిపిస్తుంది. సక్సెస్కి ఎదురెళ్తున్నారు. ఓకేనా? వెనకకి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు అసలు. మీరు మీ ఎంతసేపు ఏం ఆలోచించినా అది మీ భవిష్యత్తు గురించే ఉండాలి. ఓకేనా? ఏం పని చేసినా అది కూడా న్యాయబద్ధంగా ఉండాలి. ఆబ్వియస్లీ మీరు న్యాయంగా ఉన్నారు అండ్ మీకు ఇంకా మీరు పడిన కష్టాలు చాలు, ఇంకా ఇప్పటి నుంచి మీరు హ్యాపీగా ఉండాలని మీ డివైన్, మీ ఏంజల్, మీ అమ్మవారు మిమ్మల్ని చేయి పట్టుకొని ముందుకు నడిపిస్తున్నారు. మీకు బంగారు లాంటి భవిష్యత్తు ఉంది, బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీ చుట్టూ తూతూ మంత్రం జరుగుతున్నాయన్నీ కూడా పట్టించుకొని ఫీల్ అవ్వాల్సిన అవసరం మీకు లేదు. ఓకేనా? వాటి నుంచి మీరు బయటకు వచ్చేసారు అని చెప్పి క్లియర్గా చెప్తున్నారండి. మీరు అలోన్ కాదు, the source is with you.
ఓకేనా? మీరు అలోన్ కాదు అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.